అందం, అభినయం రెండూ ఉన్నా కొంతమంది హీరోయిన్స్ కు లక్ మాత్రం అస్సలు కలిసి రావడం లేదు. సక్సెస్ అవుతుందనుకున్న సినిమాలు నిరాశపరచడంతో పాటు పేరు వస్తుందని ఎక్స్పెక్ట్ చేసిన సినిమాలు షాక్ ఇస్తున్నాయి. ఈ మధ్య కాలంలో ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్న బ్యూటీస్ చాలా మంది కనిపిస్తున్నారు.
హరిహర వీరమల్లు సినిమాలో పవన్ కు జోడిగా నటించిన నిధి అగర్వాల్ ఆ మూవీతో తన ఫేట్ మారుతుందని గట్టిగా నమ్మారు. అయితే ప్రమోషన్స్ లోనూ చాలా యాక్టివ్గా కనిపించారు. కానీ వీరమల్లు ఫెయిల్యూర్ నిధి కెరియర్ను మరింతగా కష్టాల్లో పడేసింది. ఈ సినిమా కోసం ఎక్కువ టైం కేటాయించడంతో కెరియర్లో గ్యాప్ వచ్చింది. సినిమా డిజాస్టర్ కావడంతో ప్లస్ అవుతుందనుకున్న హరిహర వీరమల్లు నిధి కెరియర్కు మైనస్గా మారింది. రీసెంట్గా మిరాయ్ టీం కూడా నిధికి షాక్ ఇచ్చింది. ఈ సినిమా కోసం ఒక స్పెషల్ సాంగ్లో నటించారు నిధి. భారీగా షూట్ చేసిన ఆ సాంగ్ సినిమా ఫ్లోకు అడ్డుగా ఉందని పక్కన పెట్టేసింది యూనిట్. దీంతో బ్లాక్ బస్టర్ సినిమాలో స్పెషల్ సాంగ్లో కనిపించే ఛాన్స్ కూడా నిధికి మిస్ అయింది. మరో క్రేజీ బ్యూటీ రీతూ వర్మ కూడా బ్రేక్ కోసం వెయిట్ చేస్తున్నారు. Multiple languages, different genres try చేస్తున్నా ఈ బ్యూటీకి సక్సెస్ రావడం లేదు. అందుకే సోషల్ మీడియాలో టైం పాస్ చేస్తున్నారు రీతు. కర్లీ బ్యూటీ అనుపమ పరిస్థితి కూడా ఇలాగే ఉంది. టిల్లు స్క్వేర్ సినిమాతో వచ్చిన గ్లామర్ ఇమేజ్ ను కంటిన్యూ చేయలేకపోవడం, లేడీ ఓరియంటెడ్ జానర్లో సక్సెస్ రాకపోవడంతో కెరియర్లో తడబడుతున్నారు ఈ బ్యూటీ. దీంతో ఈ అందాల భామల ఫేట్ మారే రోజు ఎప్పుడొస్తుందా అని ఎదురుచూస్తున్నారు ఫ్యాన్స్.